Hi friends, welcome to our channel. Junior NTR ప్రస్తుతం దేవర చిత్రం చేస్తున్నారు. ఇది రెండు భాగాలుగా రాబోతుందని డైరెక్టర్ కొరటాల శివ స్వయంగా ప్రకటించారు. దేవర మొదటి భాగం పూర్తయిన తర్వాత ప్రశాంత్ నీల్తో చిత్రం చేయబోతున్నారు. దీన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. జాన్వీ కపూర్ కథానాయిక. అలాగే అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప 2 చేస్తున్నారు. దీన్ని కూడా మైత్రి మూవీసే నిర్మిస్తోంది. వచ్చే ఏడాది ఆగస్టు 15న విడుదల కాబోతోంది ఈ మూవీ. దర్శకుడు సుకుమార్. గతంలో జూనియర్ ఎన్టీఆర్ తిరస్కరించిన ఓ కథతో అల్లు అర్జున్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. అంతేకాదు, ఒక రకంగా సినిమా అల్లు అర్జున్ కెరీర్ను మలుపు తిప్పింది. అదేదో కాదు, ఆర్య. ఆర్య చిత్రానికి సంబంధించిన కథ మొదటగా జూనియర్ ఎన్టీఆర్ దగ్గరకు ఈ చిత్ర దర్శకుడు సుకుమార్ తీసుకెళ్లాడు. అప్పటికే సింహాద్రి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి తారక సూపర్ ఫామ్లో ఉన్నారు. మాస్ ఇమేజ్తో ఉన్న తనకు ఆర్య లాంటి ప్రేమ కథ సెట్ అవ్వదని జూనియర్ ఎన్టీఆర్ భావించి ఆ సినిమాకు నో చెప్పాడు. దీంతో సుకుమార్ దీన్ని అల్లు అర్జున్ దగ్గరకు తీసుకెళ్లాడు. దానికి బన్నీ ఓకే చెప్పడంతో తెరకెక్కిన చిత్రం 2004లో విడుదలై బ్లాక్ బస్టర్గా నిలిచింది. అప్పట్లోనే ఈ సినిమా 30 కోట్లకు పైగా వసూలు సాధించింది. తర్వాత ఇది బెంగాలీలో, ఒరియాలో, తమిళంలో కూడా రీమిక్స్ చేసి విడుదల చేయగా అక్కడ భారీ హిట్ను కొట్టింది. ఈ చిత్రం తర్వాత దీనికి సీక్వెల్గా సుకుమార్ ఆర్య 2 చిత్రం తీశారు. అయితే ఇది ప్రేక్షకులను పూర్తిగా నిరాశపరిచింది. అయితే అల్లు అర్జున్ నటన మాత్రం అందరి ప్రశంసలను పొందింది. ఒక రకంగా ఆర్య చిత్రం అల్లు అర్జున్ దశను మార్చేసిందని చెప్పవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.